వచ్చేసి పని లేదు. అద్భుతమైన నాయకత్వం మనకి అండగా ఉంది. ముఖ్యంగా మన గుంతకల్ నియోజకవర్గంలో తెలుగుదేశం శ్రేణులు కానీ, బీజేపీ శ్రేణులు కానీ, జనసేన శ్రేణులు కానీ జిల్లాలోనే కలిసికట్టుగా పనిచేస్తున్నారనేటువంటి అద్భుతమైన సందేశం జిల్లాలో ఉంది. దానికి ప్రధాన కారణమే ఈ Super6SuperHit కార్యక్రమంలో నన్ను కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ కమిటీలో స్థానం కల్పించినందుకు మా జనసేన అధినాయకత్వానికి, లోకల్ గా మన ఆత్మీయ నాయకుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఏదేమైనా సార్, ఇంతకుముందే మా జిల్లా సమావేశం జరిగింది నిన్న లేక మొన్న. అద్భుతంగా నిజంగా క్రౌడ్ని కలపాలంటే మాస్ తుల్లరు ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు. దాంతోపాటు అద్భుతమైనటువంటి క్యాడర్ ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఒక పక్క అనుభవం, మరో పక్క ఆవేశం. Super6SuperHit సభ సూపర్ సక్సెస్ అవుతుందా? ఖచ్చితంగా అంటే మనస వాచ కర్మణ విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, ఆల్రెడీ మా మండల అధ్యక్షులకి, పట్టణ అధ్యక్షులకి ఇవ్వాల్సినటువంటి సూచనలు ఇచ్చాం. మీ మార్గదర్శనంలో అద్భుతంగా గుంతకల్ నియోజకవర్గం నుండి మా ఆత్మీయ సోదరుడు చెప్పినట్టు 35,000, 40,000 కాదు, వీలైతే 50,000. ముఖ్యంగా పామిడి పట్టణంలో ఫుడ్ కోర్ట్ కూడా ఏర్పాటు చేసి నిన్న రాత్రి అన్నాడు మా సోదరుడు, 30,000, 40,000 మందికి కాదు, ఫుడ్ చేయాలనుకుంటే 1,00,000 మందికి కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నారు మన ఎమ్మెల్యే గారు అని చెప్పారు. సో ఏర్పాట్లు ఘనంగా ఉన్నాయి. చేయాల్సిందంతా మొబిలైజేషనే. మన సభతో బాగా గుర్తుపెట్టుకోండి, ఒక పార్టీకి గుండెల్లో రైలు పరిగెత్తాలా? పరిగెత్తామా? అద్భుతమైనటువంటి పోరాట పటిమతో మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని సాధించుకున్నాం. ఖచ్చితంగా అంటే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి స్వాగతం పలికి మనందరూ ఘనమైనటువంటి విషెస్ చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి పసుపు సైన్యానికి, జన సైన్యానికి, మా ఆత్మీయ సోదర సమాజానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటానా. జై హింద్, జై భారత్ మాత.